V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఏదో టైంకి వచ్చాం పదండి.
నడుని.
ఆగండి.
ఏమేం జానకి?
మీకేమైనా అర్థం పర్థం ఉందా? ఇక్కడ షూటింగ్ ఏంటి? పదండి వెళ్దాం.
అది కాదు జానకి, ఎలాగో వచ్చాం కదా.
శంకర్ అన్నాడు, మేము ఉన్నాం, వెళ్దాం పద.
పదమ్మా.
నా మాట వినరేంటి?
పద. ఈ శంకరన్న అన్ని గిట్లా చేస్తాడు. ఇగో డొక్కు బండి పెట్టిండు, మధ్యలో ఈ దొరబాబు గారిని ఎక్కించుకున్నారు. ఈ టైం అయింది.
సరే, ఏదో టైంకి వచ్చాం పదండి.
నడుని.
ఆగండి.
ఏమేం జానకి?
మీకేమైనా అర్థం పర్థం ఉందా? ఇక్కడ షూటింగ్ ఏంటి? వెళ్దాం పదండి.
అది కాదు జానకి.
శంకర్ అన్నాడు, మేము ఉన్నాం, వెళ్దాం పద.
పదమ్మా పద.
నేను చెప్పేది మీరెవరు వినరు.
సార్ సార్
రిచ్గానే ఉంది, బాగా వర్కౌట్ అయ్యేలా ఉంది. వర్కౌట్ అంటున్నాం ఏందన్నా?
రండన్నా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
అదే షూటింగ్.
పదండి.
రండి.
అరే లొకేషన్ అదిరిపోయిందిరా భాయ్, మన సినిమా సూపర్ హిట్టే.
అవునరా, Thank you రా.
డైరెక్టర్ అయిపోతావు.
అరే మనం కిందంతా చూసి పైకి పోదాం. అలాగే నాతో పాటు నువ్వు కూడా రావాలిరా.
నువ్వు ఎక్కడుంటే అక్కడేనా.
ఫిగర్ అదిరిందిరా.
ఎవరు మీరు?
నేను కెమెరామెన్.
ఎందుకొచ్చారు?
Shooting shooting.
ఏం కావాలి?
నువ్వే కావాలి.
ఎవరు మీరు? ఎందుకొచ్చారు? ఏం కావాలి?
ఒరే, ఇది మనిషా దెయ్యమా?
అరే రే, దెయ్యం అనుకో పాదాలు వెనక్కుంటాయి, అదే మనిషి అనుకో పాదాలు
ఎందుకొచ్చారు?
ఏం కావాలి?
ఒరే నువ్వు చూడరా.
నువ్వు చూడరా.
నువ్వే చూడరా.
నువ్వే చూడరా.
అయితే ఇద్దరు కలిసి చూద్దారా.
సార్
సార్ సార్
ఎక్కడ కనబడ్డేంట్రా? సార్ సార్ సార్
ఇదేంట్రా ఇది దెయ్యాల కొంపలా ఉంది.
కంగారు పడాల్సిన అవసరమే లేదు, ఇక్కడుండేది కూడా మనుషులే.
సార్ మీరు ఎక్కడున్నారా? అసలే కొత్త ప్లేసు, పైగా చీకటిగా ఉంది, అందుకే సార్.
ఈ టైంలో రావడం ఏంటి?
అది
దారిలో వెహికల్ ట్రబుల్ ఇచ్చింది సార్.
సరే, రూమ్స్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, పొద్దున్నే మాట్లాడుకుందాం. Good night.
Okay, good night sir.
ఏంటిది శ్రీరామ్? ఈ ఇల్లేంటి? ఇక్కడ షూటింగ్ ఏంటి? నాకేదోలా అనిపిస్తోంది.
నువ్వు ప్రతిదానికి ఎలా ఆలోచిస్తావేంటి? షూటింగ్ అవంగానే వెళ్ళిపోతాం కదా, ఇక్కడే ఉండిపోతావా?
జానకి చెప్పిన దాంట్లో తప్పే ఉందిరా. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఇక్కడ షూటింగ్ చేయడం అవసరమా?
అవును కరెక్టేరా, నాకు కూడా అంత పరిశాన్ పరిశాన్ అవుతుంది.
నాకు డౌటే, ఇక్కడ ఏదో జరుగుతుంది.
ఉదయాన్నే వెళ్ళిపోదాం, షూటింగ్ వద్దు ఏమీ వద్దు. ఏమంటారు?
సరే, మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోదాం.
హలో, ఏంటయ్యా బాబు, ఇష్టాలు అనుకుని మీరే ఒక నిర్ణయం తీసుకుంటే ఎలా? 4 రోజులు షూటింగ్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోదాం. మీరేం కంగారు పడకండి, మీకేం భయం లేదు, అంతా నేను చూసుకుంటాను. కొత్త ప్లేస్ కదా, మీరు రెస్ట్ తీసుకోండి. మీ ముగ్గురు ఇక్కడే ఉండండి, మీ ఇద్దరు నాతో రండి.
సరే
రండి.
ఓం నమ శివాయ ఏమిటి నీ మాయ, ఓం నమో శివయ్య అంటే నేహాయ. ఓం నమ శివాయ ఏమిటి నీ మాయ, ఓం నమో శివయ్య అంటే నేహాయ. ఆకారం బోడిదంట ఆహార్యం బూడిదంట, ఆకారం బోడిదంట ఆహార్యం బూడిదంట. ఓం నమ శివాయ ఏమిటి నీ మాయ, ఓం నమో శివయ్య అంటే నేహాయ. వినబడే నా గరళ కంఠ ఇన్నాళ్లకి గుండె గంట, లయకారుడు నీ వంట నీ వెనకే నేనుంటా. నటరాజువు నీ వంట నీదే ఈ నటనంత, నటరాజువు నీ వంట నీదే ఈ నటనంత. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ఓం
సార్, తన పేరు జానకి సార్, హీరోయిన్.
పేరుకు తగినట్టే ఉన్నావు. ఎవ్వరూ పడి ఉండరు నీ వెంట, నువ్వు పడకూడదు మరే రావణుని కంట. పరిపూర్ణమవ్వాలంటే మానవ జీవితం పరమాత్మ సేవలో అవ్వాలి అంకితం. ప్రతిరోజూ పలుకుతుంది మనకు స్వాగతం, ప్రతి క్షణం గుర్తుకు రావాలి మన గతం. శివోహం.
రే కెమెరా ఎక్కడ పెట్టమంటావు?
కింద పెట్టుకోరా, కింద పెట్టుకో. ఏమి లేకుండా ఎడ పెడతావరా?
టీ.
రాత్రికల్లా టీ తాగడం మానేసినా కదా.
మరి మీకు?
నేను ఆడవాళ్ళకి అందనంత దూరాన్ని ఉండాలని, వాళ్ళు ఏమిచ్చినా తీసుకోకూడదని అన్నపూర్ణ స్టూడియో మీద ఒట్టేసుకున్నానండి.
అరే అన్నపూర్ణ స్టూడియో మీద ఒట్టేసినవా, అన్నపూర్ణ ఆంటీ మీద ఒట్టేసినవారా? చెప్పుకోరా నీ గురించి.
నా పేరు దొరబాబు అండి, కెమెరామెన్.
యూట్యూబ్లో మంచి ఫేమస్ సార్, బాధిస్తాడు.
టీ
పర్లేదు సార్. సార్ తను
తన పేరు సుమతి. తను పలకరిస్తే తప్ప మీరెవరు పలకరించకండి.
తీసుకోండి.
టీ వద్దు, కాఫీ వద్దు.
అబ్బా సార్ నమస్కారం సార్.
ఏమిటా దొంగ చూపులు?
అదే
ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు?
సార్, రాత్రి వీళ్ళతో పాటు నేను వచ్చాను సార్. నా పేరు silver screen Shankar sir.
Villain sir.
నిజ జీవితంలోనా?
కాదు సార్, సినిమాలో విలన్ సార్.
సినిమాలో విలన్ అయితే వీళ్లతో ఉండకుండా ఇక్కడేం చేస్తున్నావు?
అదే ప్రాపర్టీస్ చెక్ చేస్తున్నాను సార్. ప్రాపర్టీస్.
ప్రాపర్టీ చెక్ చేస్తున్నావా? ఎక్కడ ఏముందో చూసుకుంటున్నావా?
అక్కడ మీరు ధ్యానంలో ఉన్నప్పుడు వచ్చాను సార్. మీ ధ్యానం చెడగొట్టడం ఇష్టం లేక ఇక్కడే ఉన్నాను సార్.
ఎవ్వరు ఎవరిని చెడగొట్టలేరు. ఎవరికి చెడు ఆలోచనలుంటే వాళ్లే ముందు పోతారు.
తెలుసు సార్.
అంటే తనకు కొంచెం స్పీడ్ ఎక్కువండి, షూటింగ్ అయిపోతే తొందరగా వెళ్ళిపోదామని అంతే సార్.
తొందరపడ్డవాళ్ళు తొందరగా పోతారు. ఏంటి అందరు అలా ఉండిపోయారు? మిమ్మల్ని టెస్ట్ చేయడానికి జోక్ చేశానంతే. ఓకే
సార్ జోక్ చేసిండంట.
కొంచెం ఎక్కువైంది. మీకు కావాల్సింది చూసుకోండి, వెళ్ళండి.
ఉంటాను సార్. ఈ చూపేంట్రా బాబు.
అమ్మయ్యా, నేను రెడీ. ఎక్కడ పెట్టాలో చెప్తే పెట్టి తీసేస్తాను.
ఈడబెట్టా ఈడబెట్టు. ఏం తీయాలో ఆడు చెప్పాలి కదా.
ఏంటాడు చెప్పేది? అసలు తీయటానికి ముందు ఏదో ఒకటి అనుకోవాలిగా.
ఏదో ఒకటి తీయండి, డమ్మీ షూటింగే కదా.
డమ్మీ ఏంటి, షూటింగ్ కదా?
అది అంటే చెల్లమ్మా, అది
అది ఇది ఏంటన్నా, మనం అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఏదో ఒక లైన్ అనుకోవాలి కదా.
ఏం అనుకోకుండా వచ్చి ఏం చేద్దామని?
అసలు షూటింగ్ ఉందా లేదా, షార్ట్ పెట్టాలా వద్దా, అది చెప్పండి ముందు.
మీ అందరి గోల నాకు అర్థమైంది. హీరోయిన్ని విలన్ అంటే నేను ఒక ఇంట్లో లాక్ చేస్తాను. నేనున్న చోటకి హీరో హీరోయిన్ కోసం వస్తాడు. హీరోయిన్ తీసుకెళ్ళలో ఫుల్ టెన్షన్. ఆఖరికి నన్ను చంపి హీరోయిన్ తీసుకెళ్తాడు.
అసలు అది కదంటారా?
అయినా కథ లేకుండా ఇక్కడి దాకా రావడం ఏంటయ్యా? అవన్నీ అయిన తర్వాత కదా షూటింగ్కి రావాలి.
అసలు షూటింగ్ అయ్యా కదా మీరు రావాలి.
ఎప్పుడు ఎక్కడ ఎలా రావాలో మాకు బాగా తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు. అయినా నిన్ను విలన్గా ఎవరు సెలెక్ట్ చేశారయ్యా? మోహన్లో అరుపులే తప్ప హావభావాలేం కనపడట్లేదు.
వద్దనడగని, లేకపోతే నటన ఎరగదీస్తా.
ఏ మిస్టర్, నీకు విషయం తెలుసా? అన్ని విద్యలు తెలిసినవాడు అణిగి మణిగి ఉంటాడు. అంతా నాకే తెలుసనేవాడు అవధులు దాటేస్తాడు. అన్నీ చూస్తూ ఆపైవాడు అంతా గమనిస్తాడు. ఆఖరి క్షణాన అన్నీ తానై అంతం చేసేస్తాడు. శివోహం.
శంకరన్న, నీ వంకరాశాలు ఇక్కడ ఏకు. అతను మన ఫైనాన్షియర్ కాదు, ఫైనల్ అనౌన్సర్.
జీవించు నీ జీవితం, సాగించు నీ సాహసం, తలవంచావా అపజయమే, ఎదిరించావా విజయం నీదే, భయము జయము చుక్కెదురేరా. డార్లింగ్, ఈరోజెందుకు నువ్వు నా కళ్లకు మరీ అందంగా కనిపిస్తున్నావు. ఏది? ఓకే, ఏది తిప్పని? ఇదిగో తీసుకో. Good good, cheers. Okay.
ఏమైందిరా?
నువ్వంటే నాకు ప్రాణం.
ఓకే.
అంతా హ్యాపీగా అయిపోతుందిరా, ఏం ప్రాబ్లం లేదు.
కాఫీ తీసుకో. నీకు
తాగేసా.
కాఫీ. కిందకొస్తే టిఫిన్ రెడీ చేస్తా.
సుమతి, ఏంటి నువ్వు తక్కువగా మాట్లాడతావు, మౌనంగా ఉంటావు, ఎప్పుడూ ఏదో లోకంలో ఉంటావేంటి?
నేనంతే, నా లోకమంతా భూపతే. వస్తా.
కొన్ని జీవితాలు అంతే. ఆయన తన గురించి నీకెందుకు?
ఏంటి అలా అంటావు? పాపం తను ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టుంటుంది, అందుకే అడిగా. తప్పే ఉంది.
కరెక్టే, వాడి గురించి తప్ప ఏమీ ఆలోచించడు, చూస్తుంటే అర్థమవుతుంది కదా.
ఎవడి కథ వాడుకుంది కానీ వచ్చిన పని చూద్దారండి.
నేనైతే ఎప్పుడో రెడీ, మీరు రెడీ అయితే తీసేస్తా.
ఏం తింటా?
ఎవరి గోల వారిది, ఒక్కరికి క్లారిటీ లేదు.
అది నిజమే.
ఎంత బాగున్నాయో పాలు.
కాఫీ.
నువ్వు ఇవ్వాలే కానీ ఏదైనా పుచ్చుకోవడానికి రెడీ.
నువ్వు తీసుకుంటే నేను వెళ్తాను.
ఎక్కడికి?
భూపతికి పాలివ్వాలి.
భూపతి ఏమైనా నీ పతా సుమతి? ఎప్పుడు ఆ రూమ్లోకి వెళ్తావు, తలుపు లాక్ చేసుకుని వస్తావు. ఏముంది అందులో?
ప్రమాదం.
అందులోనా?
అందులోనే. నువ్వు వెళ్తే తెలుస్తుంది ప్రమాదం అంటే ఏంటో.
మనకెందుకులే. అయినా ఏముందా రూమ్లో?
అందరికీ ఇచ్చావా?
ఇచ్చాను. ఆ అమ్మాయి చాలా మంచిది.
అది ఆ అమ్మాయి పేరులోనే ఉందిగా.
వాళ్ళు ఎప్పటి వరకు ఉంటారు?
షూటింగ్ ఎంతవరకు ఉంటారు? ఏమైనా ఇబ్బందా?
అందరూ చాలా సరదాగా ఉంటున్నారు. కాకపోతే
కాకపోతే
అతను వెనక వెనక వచ్చి.
ఎంత బాగున్నాయో పాలు.
నా గురించి అలా మాట్లాడుకో, నేను చాలా మంచిదాన్ని.
మరి నేను
నువ్వు
ముదురా? మరీ నీ అంత కాదులే.
హే
ఆగు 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 ఆగు.
అరే
హే, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు?
హే, జరిగినవి గుర్తు చేసుకుంటున్నాను.
ఈ లొకేషన్లో నిన్ను ఇలా చూస్తుంటే నాకేదో చేయాలనిపిస్తుంది. నీకేమనిపించట్లేదా?
నాకా నా మనసులో అనుకున్నది నీకు ఇచ్చేయాలనిపిస్తుంది.
అవునా? ఇచ్చేయచ్చుగా, ఎవ్వరూ లేరు, ఇచ్చేయి.
ఇచ్చేనా?
ఏంటిది?
ఇంకేంటి, అది ఎవరైనా చూస్తే బాగోదని.
నిన్ను
ఇంకేంటి మరి, ఒంటరిగా దొరికానని వాటేసుకుందాం అనుకుంటున్నావా? సార్కి కోరికలు ఎక్కువైపోతున్నాయే.
ఇంకేమనిపిస్తుంది మరి?
రే రే రే, మేము ఉన్నాం ఇక్కడ.
అది
చాలా బాగుంది
అబ్బా
ఫ్లవర్.
కదా?
అబ్బా అబ్బా, స్క్రీన్ మీద కన్నా బయట బాగా యాక్ట్ చేస్తున్నారా మీరు?
ఏం లేదురా.
అంతేరా, అలానే సూపర్ ఉంటుంది.
క్లోజ్ పెడితే గజ్జమనాలి. ఇదేంది
అలా టైట్ జూమ్కి వెళ్తే రే ఆ యాంగిల్లో బెటరా.
మిడ్డా క్లోజా?
పెట్టాల పెట్టాలంట. నువ్వు యూట్యూబ్ తప్ప సినిమా
ఓకే.
వెళ్ళు.
పనికొచ్చేట్లేదు.
వాడు చూడు సినిమా కోసం ఎంత కష్టపడుతున్నాడు.
అవును.
శ్రీరామ్, సీన్ ఏంటంటే నువ్వు జానకిని లవ్లోకి దించడానికి ప్రయత్నిస్తావు.
ఇప్పుడు లవ్ సీన్ ఏంటి?
అవు కరెక్టే కదా, ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య లవ్ ఎప్పుడో షురు అయిపోయింది.
సత్తన్నా, నేననేది దాని గురించి కాదు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, లవ్ ఏంటి?
నేను చెప్తా ఆగు తల్లి. రే శంకరన్న తను కిడ్నాప్ చేస్తే కదా నేను రావడం, ఎక్కడ లవ్ సీన్ ఏంటి?
నాకు తెలుసుగా, ఏదో ఒకటి చేద్దాంరా.
ఏదో ఒకటి చేయడం కాదు, మీరు షూటింగ్ ఒక్కటే చేయాలి, ఇంకోటి చేయకూడదు.
దేని గురించి మాట్లాడుతున్నావు అన్న మధ్యలో వచ్చి? అసలు మాతో వచ్చిన దగ్గర నుంచి మాతో తక్కువ ఒంటరిగా ఎక్కువ తిరుగుతున్నావు, ఏంటి విషయం?
నేను వచ్చిన పనిలోనే ఉన్నాను బాబు.
అంటే నువ్వు వచ్చింది ఒకటి, మేము వచ్చింది ఒకటా? అందరం వచ్చిన షూటింగ్ పని మీద కదా.
అదే అదే, అందులో ఇదొక పార్టు. సీన్ ఏంటో చెప్తే చితక్ కొట్టేద్దాం.
ఇప్పుడు నిన్ను శ్రీరామ్ తోసేసి జానకిని తీసుకెళ్తాడు.
నో, తోసేసి కాదయా, లేపేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒకటి ఇష్టపడ్డ అమ్మాయిని ఇంకొకటి కోరుకుంటే ఊరుకుంటాడా? లేపేడు. అప్పుడే కదా అతను హీరో అనిపించుకునేది. ఎలా చెప్పాను?
కరెక్ట్ చెప్పినా సార్.
నేనెప్పుడు కరెక్టే. ఏమంటావు సిల్వర్ స్క్రీన్?
మీరు చాలా కరెక్ట్ సార్. అయినా మీరు మమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నట్టున్నారు.
చేయకపోతే చేయి జారిపోతుంది కదా, చేయి జారిపోతే ఇలా పట్టుకోవాలి.
ఆహాహాహా, సూపర్ సార్.
భూపతి గారు, మీరు ఏది మాట్లాడినా చాలా అర్థాలు వచ్చేటట్టు మాట్లాడతారు సార్.
Thank you Janaki. అనుభవం జానకి, అనుభవం. నచ్చింది చేజిక్కించుకోవడం, చేజిక్కించుకున్నది జారిపోకుండా చూసుకోవడం మానవ సహజం. అది జాబ్ అయినా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.
సార్ మీలో మంచి ఫిలాసఫర్ ఉన్నాడు సార్.
అవునయ్యా, మన ప్రతి ఒక్కరిలోనూ ఒక ఫిలాసఫర్ ఉన్నాడు. అవసరాన్ని బట్టి వాడు బయటకొస్తాడు. మన పూర్వపు కవుల కవితలు, పాటలు, పద్యాలు, గ్రంథాలు ఇవన్నీ చదివితే మనలో కవి కనిపిస్తాడు, రాసి వినిపిస్తాడు.
మీరు రాస్తారా?
ఎస్, రాసిన కవితకు రత్నాలివ్వడానికి రాయల కాలం కాదిది రాయడానికి, రాజుల కాలం నాటి పద్య కవితకి రాసులు పోసివ్వరెవ్వరు ప్రస్తుతానికి.
పాపం అమాయకులు. ఏం విలన్, ఇంకా దిగలేదా?
తల పట్టేసింది సార్.
నేను అడిగింది అది కాదు, బెడ్ మీద నుంచి దిగలేదా అని.
అబ్బా, అదేం ముందో గానీ తెగ ఎక్కేసింది సార్.
ఈ మందు మీకు అలవాటు ఉండదులే, ఇంపోర్టెడ్ కదా
సార్. రాత్రి తాగినప్పుడు బాగానే ఉంది సార్, తాగిన తర్వాతే నాకేం అర్థమైతలేదు సార్.
నేను ఇంకా అవుట్ ఫోకస్లోనే ఉన్నాను సార్.
నీ ఫోకస్ షిఫ్ట్ చేయి సార్. రాత్రి సాంగ్లో సుమతి పర్ఫార్మెన్స్ సూపర్ సార్. మళ్ళీ ఆడాలనిపిస్తుంది సార్.
ఓ, నీ ఫోకస్ అక్కడుందా?
బాగా కనిపెట్టారు సార్. ఉప్పు కారం తిన్న బాడీ కదా సార్.
ఓ, ఉపకారం చేసినోళ్లకే కారం రాయాలని చూస్తే ఆ కారాన్ని తీసేసి ఉప్పుతో పాతరేస్తారు. దాన్ని ఉప్పు పాత్ర అంటారు, తెలిసిందా? లేచి తయారవ్వండి.
రారా పడుకుందాం.
పడుగా.
ఎడారిలో ఓఎస్ఎస్ లక్క మన కోసమే కూర్చున్నట్టుంది రా బాయ్. పువ్వుని చూసే పువ్వు నా కోసం ఒకసారి నవ్వు.
నవ్వు, నీకు ఒళ్ళంతా కొవ్వే, కుదురుగా ఉండవు నువ్వు.
అలా కళ్యాణ్ జ్యువెలరీయా?
కాదురా, లలిత జ్యువెలరీస్. ఏ షాంపూ వాడతారండి మీరా? భలే అందంగా ఉన్నారండి. ఈ గాజులు మీ చేతి భలే ఉన్నాయండి.
ఒక్క ముద్దు పెట్టుకుంటే అరిగిపోతావా?
మీ వాళ్ళందరూ అక్కడుంటే నువ్విక్కడేం చేస్తున్నావు?
అక్కడికే వెళ్తున్నాను సార్.
పద వెళ్దాం.
పదండి.
అరే వాడిట్లనే లేట్ చేస్తే నేను డైరెక్షన్ చేసేస్తా.
అవును సార్.
ఏమైనా డైరెక్టరు, ఏం ప్లాన్ చేసావు?
ఏం లేదు సార్, అందరి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువై ప్రతి సీను స్పాట్లో ఆలోచించి చేయాల్సి వస్తుంది.
ఓహో, నువ్వేమనుకోకపోతే నీకు కథ చెప్తానయ్యా, బాగుంటుంది. మీకు ఇష్టమైతే.
చెప్పండి సార్, చేద్దాం.
ఏం లేదు, మీరు ఇష్టపడ్డా మన సిల్వర్ స్క్రీన్ విలను అదే శంకర్ ఇష్టపడాలి కదా.
నాదేముంది సార్, మీరు అనవసరంగా ఎత్తేస్తున్నారు.
ఎత్తేస్తా గాని ఎత్తి వెయ్యను, అంతవరకు తెచ్చుకోకు. ఇప్పుడు మనం కథలోకి వద్దాం.
చెప్పండి సార్.
ఓ నలుగురు ఓ రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నారు. భయంకరమైన యాక్సిడెంట్ అయ్యింది. ఒక ముసలోడు పాపం కింద పడిపోయాడు. చచ్చిపోయాడు అనుకున్నారు. తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అదృష్టవశాత్తు అతను బతికేశాడు. వాళ్ల రుణం ఎలాగోలాగా తీర్చుకోవాలని ఆ ముసలోడు వాళ్లకు అద్భుతమైన విషయం చెప్పాడు. అదేంటంటే, ఊరి చివర ఓ పెద్ద బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో ఒకే ఒక్కడున్నాడు. వాడితో పాటు ఓ అందమైన అమ్మాయి కూడా ఉంది. దాంతోపాటు కావలసినంత డబ్బుంది. మీరు ఆ బంగ్లాకెళ్ళి వాణ్ణి ఎలాగోలాగా లేపేసి ఆ డబ్బును ఆ అమ్మాయిని తీసుకొచ్చేయండి అన్నాడు. ఎలా ఉంది కదా?
Super sir, super sir, super.
Thank you, thank you, thank you. ఇప్పుడు ఆ ఇల్లు ఈ ఇల్లే అనుకోండి. ఆ రెండు క్యారెక్టర్స్ నేను, సుమతి అనుకోండి. నో కన్ఫ్యూజన్ కదా? ప్రొసీడ్ అయిపోండి. ఓకే. ఇంకో విషయం, ఇప్పుడు మీరంతా ఇంటికి దేనికోసం వచ్చారో వాడికి తెలిసిపోయిందనుకోండి. వాడెవడు? నేనే, భూపతి. ఎస్ క్యారెక్టర్ అయ్యా.
ఓ
ఓకే, ఇక మీరు మొదలు పెట్టండి.
Okay sir.
Thank you sir.
ఓకేనా?
కథ బాగా చెప్పారు కదా.
నేను ముందే చెప్పా కదా ఆయన అపరమేధావని.
ఏదేమైనా మనకు మంచి ఐడియా ఇచ్చారు, బాగుంది కదా.
అదిరింది. ఏంటి విషయం శంకరన్న, ఏమంటావు?
ఆడు చెప్పింది నేను చెప్పింది ఒకటేరా పిచ్చిన ఎల్ల.